toilet ట్యాంక్ నిర్మాణం Vastu విషయంలో ఈ toilet ట్యాంక్ నిర్మాణానికి చాలా ప్రధానమైనటువంటి విషయం దాగి ఉంది ఇందులో. ఇది శాస్త్రంలో రాసిలేదు. ఇది ఒక మరి ముఖ్యమైన పాయింట్. ఇది toilet ట్యాంక్ అనేది శాస్త్రంలో రాసిలేని అంశం. ఎందుకంటే toilet ట్యాంక్ అనే టెక్నాలజీ అనేది ఈ మధ్య కాలంలో వచ్చింది, ప్రాచీన కాలంలో లేదు. పూర్వం ఎలా ఉండదంటే, నేను భగవద్ అనుగ్రహం వల్ల నేను ఆ పాతకాలం టెక్నాలజీలో ఉన్న toilet విధానాలు కూడా చూశాను నేను, అందువల్ల మీకు చెప్తున్నాను. పూర్వం ఏం చేసేవాడంటే, ఈ కాంపౌండ్ వాళ్ళ పక్కన ఇంటికి మధ్యలో సందులో చిన్న గుంట తవ్వి దాని మీద toilet సీట్ మోడల్లో ఒక రాయికి హోల్ చేసేసి ఆ ట్యాంక్ మీద వరలు మీద ఇది మూత పెట్టేసేవాళ్ళు. అందరూ కూడా అదే బహిర్భూమిగా వాడుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత ఇంకో టెక్నాలజీలో వేరే మార్గం ఏంటంటే, మీకు కోటలు, పాతకాలం కోటలో చూస్తుంటాడు, ప్రహరీ పక్కన ఒక ఇదే టైపు ఒక ఛాంబర్లా కట్టి దాని మీద ప్లేట్ వేసేసి రోడ్డు వైపుకి ఓపెన్ చేసేస్తే, అప్పట్లో పూర్వం రోడ్ల మీద పందులు తిరుగుతూ ఉండేవి. అవి వచ్చి అవి భక్షణ చేసి వెళ్ళిపోతూ ఉండేవి, లేకపోతే అది కాలువలో నీళ్లు కొట్టిన తర్వాత కాలువలో కలిసిపోతూ ఉండేది. ఈ విధంగా టెక్నాలజీలు నడిచినాయి. ఈ ట్యాంక్ సిస్టమ్ చాలా ఒక సుమారుగా 60 ఏళ్ళ నుంచి స్టార్ట్ అయింది. లెటర్ను ఒక చోట, లెటర్ను పక్కనే ట్యాంక్ కట్టడం, లేదంటే లెటర్ను ఒక చోట ట్యాంకు కొంచెం దూరంగా తీసుకెళ్ళిపెట్టడం, ఇట్లాంటి కొన్ని విధానాలు. ఈ మధ్యలో ఈ రెండుకి కూడా పైప్ లైన్ మూమెంట్ ఒకటి ఏర్పాటు చేసుకుంటూ కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వచ్చారు. ఈ లెట్రిన్ గుంట అనేది ఒక గొయ్య. దీన్ని మన స్థలంలో గొయ్యలు తవ్వుకోవాలంటే ఎక్కడ తవ్వుకోవాలి అనేటువంటి శాస్త్రం ఏదైతే ఉందో ఆ శాస్త్రాన్ని ఈ toilet ట్యాంక్కి ముడిపెట్టి, ఇది మల విసర్జనం కాబట్టి దీనికి సంబంధించింది అక్కడ నిల్వ ఉంటుంది కాబట్టి, మలం అనేది వ్యర్థ పదార్థం నిల్వ ఉంటుంది కాబట్టి, గొయ్య ఒకటి ఉంటుంది కాబట్టి, ఈ మూడు పాయింట్లని బేస్ చేసి మిక్స్ చేసి పెద్దవాళ్ళు కొన్ని సూచనలు చేశారు. అది శాస్త్రంగా మారిపోయి నవేడేస్ వాళ్ళ మనం దాన్ని అప్లై చేస్తున్నాం. అంతేగాని ఒక విశ్వకర్మ వాస్తు ప్రకాశకుల్లోనో, లేకపోతే ఒక మయవాస్తులోనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో తీస్తే ఈ లెట్రిన్ ట్యాంకు విధానం వాళ్ళు మనం కడుతున్న విధానం అందులో కనబడవచ్చు. వాళ్ళు చెప్పే విధానం వేరు. ఇందాక నేను చెప్పానే, మన వాళ్ళు గొయ్యి తవ్వి దాని మీద రాతి ప్లేట్ వేసేసి దాన్ని చుట్టూ గోడలు కట్టుకుని అదొక మరుగుదొడ్డి కింద వాడేవాళ్ళు అని చెప్పేసి ఆ విధానాలు ఉన్నాయి ఇందులో. అయితే మరి ఈ నైరుతికి దక్షిణానికి మధ్యలో ఈ వ్యర్థాలయాన్ని కట్టుకోమని చెప్పాడు. ఎందుకంటే నైరుతి దిక్పాలకుల్లో నైరుతి అనేవాడు రాక్షసుడు, పిశాచి అనే పేరుతో పిలుస్తూ ఉంటారు కాబట్టి యమస్థానానికి ఆ రాక్షస స్థానానికి మధ్యలో ఈ కార్యక్రమం పెట్టుకోమని చెప్పాడు.
దాని మూలంగా పక్కింటి వాళ్ళు ఒకవేళ వాళ్ళు బావులు తవ్వుకున్నా కానీ వాళ్ళ ఇంటి బావికిను ఈ toilet ట్యాంక్కి దూరంగా ప్లేస్ ఉంటుంది కాబట్టి పక్కింటి వాళ్ళ యొక్క బావులు పాడవకుండా ఉంటాయి అనేటువంటి కోణం ఒకటి దృష్టిలో పెట్టి ఆ పూర్తిగా నైరుతి చెప్పలా దక్షిణం చెప్పలా మధ్యలో చెప్పాడు. దాని మూలంగా కొంత డిస్టెన్స్ మెయింటైన్ అవుతుంది. 15 అడుగుల దూరం కనుక ఉంది అంటే కనుక బావిలో నీళ్లు పొల్యూట్ అవ్వకుండా ఉంటాయి అనేది ఒక సైంటిఫిక్ రీజన్ ఒకటి ఉంది అక్కడ. అందువల్ల దాన్ని అట్లా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇవాళ మనం వరలు తవ్వి బావి తవ్విన లెట్రిన్ ట్యాంకు లేదా సిమెంట్తో ట్యాంక్ చేసినా సరే ఏం చేసినా సరే మనం దాన్ని ఎక్కడ పెట్టాలి అనే దాని మీద మనం ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీలో ఇవాళ వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తున్నటువంటి అంశాన్ని బేస్ చేసుకుని వెళ్తే మనకి ఒక స్థలం ఉంది, ఆ స్థలానికి కాంపౌండ్ కట్టాం, లోపల మళ్ళీ లివింగ్ ఏరియా అంటే మన నివాస స్థలం ఒకటి కట్టుకుంటున్నాం. ఆ నివాస స్థలానికి నివాస గృహానికి ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో ప్లేసు, ఆ ప్లేస్కి దక్షిణ పక్కన సందు అంటే ఆగ్నేయం దగ్గర నుంచి నైరుతి వరకు కూడా దక్షిణ సందే, అలాగే పడమర సందు నైరుతి నుంచి వాయువ్యం వరకు కూడా పడమర సందే. అంటే కాంపౌండ్ వాయువ్యం కాంపౌండ్ దగ్గర నుంచి నైరుతి కాంపౌండ్ వరకు పడమర సందుని, నైరుతి కాంపౌండ్ దగ్గర నుంచి పడమర వైపు నైరుతి కాంపౌండ్ దగ్గర నుంచి తూర్పు వైపు ఆగ్నేయం వరకు ఉన్నటువంటి దక్షిణ సందుని ఈ లెట్రిన్ గుంటలు తవ్వడానికి వీలుగా పెట్టద్దు అని చెప్పారు. ఇది బాగా గమనించుకోవాలి. అయితే ఇప్పుడు కొత్తగా మనకి పైప్ లైన్ మూవ్మెంట్ కోసం చెప్పి ఛాంబర్స్ కడుతున్నారు. అవి కట్టుకోవచ్చా అంటే ఆ పైప్లోంచి ఆ మూమెంట్ వ్యర్థాలని ప్రయాణం చేయడానికి వీలుగా కట్టే చోట ఛాంబర్స్ కట్టి ఏదైనా రిపేర్లు వస్తే బాగు చేసుకునే వీలుగా పెడుతూ ఉంటారు. ఆ ఛాంబర్స్ ఉండవచ్చు, లెట్రిన్ ట్యాంకులు మాత్రం ఉండకూడదు. ఆ ఛాంబర్స్ అవి టెక్నికల్ యాటిట్యూడ్తో ఉన్నాయి అవన్నీ కూడా. వాటిని ఖచ్చితంగా ఏం చేయాలంటే ఇంకా సిస్టమ్ టెక్నికల్ సిస్టమ్గానే ట్రీట్ చేయాలి తప్పితే vastu సిస్టమ్గా ట్రీట్ చేయడానికి లేదు. కారణం అంటే నువ్వు ఎక్కడ పడితే అక్కడ మూలలు తీయకూడదు. ఛాంబర్ అన్నావంటే వాడికి మూలల్లో టర్నింగ్ తీసుకునేది, ఆ టర్నింగ్ తీసుకున్నట్టు ఎక్కువ జామ్ అయ్యే ప్లేస్ అక్కడ వాడు ఛాంబర్ కట్టడానికి వీలేదు. నువ్వు శాస్త్రం ప్రకారం నేను ముక్కు మూసుకున్నప్పుడు నేను శాస్త్రం గట్టిగా చెప్తాను బాగా పాటిస్తానంటే కుదరదు అక్కడ. అప్పుడు రోజు జామ్ అవుతుంది, నువ్వే తీసుకెళ్ళి సిద్ధాంత్ గారి చేత క్లీన్ చేస్తూ ఉండాలి ఇంకా తీసుకువెళ్ళి, ఎందుకంటే మరి ఆయన చెప్పాడు కాబట్టి ఇదంతా. అట్లాంటి చేదస్తాలు ప్రదర్శించకూడదు. ఆ ఛాంబర్స్ టెక్నికల్గా వాళ్ళు ఎక్కడ చెప్తే అక్కడ తీసుకుంటూ వెళ్ళిపోవడమే. వాళ్ళు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలోనూ పెద్ద పెద్ద భవనాలను కూడా అట్లా నైరుతి మూల, ఆగ్నేయ మూల, ఈశాన్య మూల అన్ని వైపులాగా ఛాంబర్స్ తగిన ఉన్నాయి. ఛాంబర్స్లో అక్కడ నిల్వ లేకుండా జామ్ అవ్వకుండా చక్కగా వెళ్ళిపోవాలి అంటే కనుక దానికి సంబంధించిన టెక్నీషియన్ ఏం చెప్పాడో అది వినాల్సిందే అంతే. మరి అయిపోయిన తర్వాత భవనాల సముదాయాన్ని బట్టి అక్కడ పైన ఉన్న టాయిలెట్లను బట్టి ఫోర్స్ని బట్టి వాటర్ యొక్క ప్రవాహానికి సంబంధించినటువంటి ఏర్పాట్ల విషయంలో అక్కడ టెక్నికల్ సబ్జెక్ట్కి సిద్ధాంతాన్ని ముడిపెట్టకూడదు. సరే అయిపోయింది. కానీ నిల్వ వేసేటువంటి ఈ ట్యాంక్ ఉంది సరే, ఆ ట్యాంకు నివాస భూమికి దక్షిణం పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలం అంటే ఆ కాంపౌండ్ తూర్పు కాంపౌండ్ దగ్గర నుంచి పడమర కాంపౌండ్ వరకు ఉన్నటువంటి దక్షిణ సందు అంతా కూడా గోతులు తవ్వద్దు అని చెప్పారు.
అలాగే పడమర వైపు మరి దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు వరకు, అంటే దక్షిణ నైరుతి నుంచి ఉత్తర వాయువ్యం వరకు కూడా మొత్తం బారు బారు చెప్పాడు. ఇంకా ఎక్కడ తవ్వుకోవాలయా అని అనుమానం వస్తుంది. అప్పుడు తూర్పు సందులో, ఈ తూర్పు సందు దక్షిణ సందు కలిసే ప్లేస్ ఉంది సరా, ఈ తూర్పు సందు ఎట్లా వస్తుంది, దక్షిణ సందు ఎట్లా వస్తుంది. ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపుకి వచ్చి అక్కడ ఆ లివింగ్ ఏరియా ఏదైతే తీసుకున్నారో ఆ లివింగ్ ఏరియాలో 1/3లో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఆగ్నేయంలో ఆ జంక్షన్ వదిలేసి లివింగ్ ఏరియా వైపు.